ఇప్పుడు మామూలు బండ్లా కాదు అని ఇంకా ఆ రూట్ మనం డిస్కషన్ జరుగుతుంటుంది. ఈ లోపల రాకీ వచ్చి అటాక్ చేస్తాడు. రాకీ వచ్చి మీ మీద పడతాడు. వచ్చి పరిగెత్తుకుని పరిగెత్తి అనా అంటా అనమాట. అనగానే పక్కకు తిరుక్కుంటా ఇది పక్కకి వేస్తాడు. ఇమ్మీడియట్ తిరిగిందని చెప్పి నేను నేర్చుకుంటే పరిగెత్తుకుంటూ పోతుంటాడు. పట్టుకున్నా అని చెప్పేసి పరిగెత్తాను. ఓకేనా? గంట పరిగెత్తాం. మేము కొంచెం వెనకాల పడతాం, నువ్వు ఇంకా ఎంబడి పడాలి.
వాళ్ళు ఇంకా రన్నింగ్ అయిపోతారా?
మీ మీ షార్ట్లు ఉంటాయి, మా పరిగెత్తేదే ఉండదు.
అదేం సార్
మేము ఇలా వెళ్ళేటప్పుడు అంటారు మళ్ళా బాగు వాడు చూసుకుంటాడులే అనగానే పోతుంటారు. చిన్న చిన్న వాడికి నువ్వు ఎందుకు అన్నట్టు.
కత్తి పట్టుకోవాలా?
ఆ,
లాల్ బాయ్ వీడియో తీయరావు బాయ్.
చూసారా వాళ్ళు?
ఉన్నాయి వాటర్ దాంట్లో? ఓకే బాగుంది బాగుంది. రెడీ రైట్ సార్, మీరు మీరు వచ్చేయండి, పక్కకు వచ్చేయండి.
ఇప్పుడు నేను
పొజిషన్స్ అవి మీరు అందరూ పక్కకు వచ్చేయండి. ఇంకా పక్కకు వచ్చేయండి, అందరూ పక్కకు వచ్చేయండి.
ఆ?
ఏం పెట్టుకోరమ్మా ఆయన అక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి సార్ మీరు.
కత్తి పట్టాడు.
చంద్ర చంద్రబాబు కూర్చున్నా కదా, అటు కూర్చొని సిగరెట్ అంటే అలా అక్కడ కూర్చోండి. కూర్చోండి మంచిగా జనరల్ సిగరెట్ అంటే సిగరెట్ అంటే వాళ్ళు అక్కడ ఆల్రెడీ పక్కకు పెట్టుకోండి, బయటకు పెట్టుకోండి. వచ్చి కూర్చుంటారు. సిగరెట్ ఆల్రెడీ అక్కడ తీశారు కదా, అక్కడ చేతిలో పట్టుకొని వచ్చి అంటించేస్తారు. అంటించేసి అంటించేసే లోపు రమణ అంటిస్తుంటాడు. ఎంటీ ఫ్రేము వచ్చాడు, అంటించాడు. ఈ లోపల ఏయ్ చంద్రహాసన్ అంటే వస్తారనమాట, ఎంటర్ అవుతారు. నమస్తేనా? నమస్తే తర్వాత డబ్బులు ఎక్కడ అంతవరకు కట్ చేద్దాం. టేక్ బూట్ ట్రైప్యాడ్ వేసుకో. ట్రైప్యాడ్ ట్రైప్యాడ్ రావాలి రావాలి. ట్రైప్యాడ్ వేద్దామా? ట్రైప్యాడ్ అంటే వేసుకో, చూసుకో. ప్యానింగ్ కూడా కావాలి కదా, మరి వస్తాడు ప్యానింగ్ మళ్ళీ కలర్
స్లైడర్ నయ్యే ట్రైపాడ్.
వేసుకో మరి. ట్రైప్యాడ్ ట్రైప్యాడ్ తేలే
వచ్చి నిలబడేంత వరకే కదన్నా, వచ్చి నిలబడేంత వరకే.
అంతే.
వెళ్ళి బ్రో, తీసిరా పో.
అంత అలర్ట్ అయిపోవాలి అక్కడ వేసినప్పుడు. మీ మీ అలర్ట్ ఎక్కువ ఉండాలి. దాని బండి బండి రెడీ రెడీ. ట్రైప్యాడ్ తేలే. ఎక్కడ పెట్టారు ట్రైప్యాడ్? కార్లో ఉందా?
ముందుకు వెళ్ళాలి.
పక్కా సైడ్ కొంచెం సైడ్ చేసుకో, మరి వైట్.
మళ్ళీ పెట్టేదా వాళ్ళు?
ఓకే చలో పక్క వచ్చేయండి, అంత పక్క వచ్చేయండి. వచ్చేయండి వచ్చేయండి, పక్క వచ్చి మీరు అక్కడికి వెళ్ళిపోండి. టోటల్ మన టీం అంతా, రెడ్డి గారి టీం అంతా, మొత్తం అంతా, మీరు కాదు మీరు కాదు, రెడ్డి గారి టీం అంతా పక్కకి వెళ్ళిపోయారు. నేను కూడా వస్తాను అక్కడ. నా టవల్ ఎక్కడ? Where is my towel?
Towel కావాలా?
Smile.
అన్న చూసివ్వండి అన్నా.